హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. టాప్ క్వాలిటీ కలిగిన పుంజు పెట్ట మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు కలర్ వచ్చేసరికి రసంగి డేగ ఫ్రెండ్స్. హైటు ఇరవై ఒకటి, వెయిట్ రెండు కేజీలన్నర, వయసు వచ్చేసరికి పది నెలలుగా చెప్పడం జరిగింది బ్రదర్. అలాగే దీని రేట్ వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది బ్రదర్. టాప్ క్వాలిటీ కలిగిన సేతువా పెట్ట, double body, height twenty one, weight వచ్చేసరికి మూడు కేజీలన్నరగా చెప్పడం జరిగింది. అలాగే దీని వయసు వచ్చేసరికి పది నెలలుగా చెప్పడం జరిగింది బ్రదర్. ఈ సేతువా పెట్ట వచ్చేసరికి రేజా బ్రీడ్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మంచి టైపు వాటం కలిగిన సేతువా పెట్ట చూడొచ్చు మీరు వీడియోలో, చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే దీని రేట్ వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వీడియోలు పెడతారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకైతే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక ఈ కోళ్ళ వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుందని బ్రదర్ చెప్పడం జరిగింది. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.